నమస్తే, raama raajyam TV ప్రేక్షకులకి స్వాగతం. నేను మిశ్రవంతి. ఉగాది పండుగ వచ్చేస్తోంది. మీ అందరికీ ఉగాది పండుగ శుభాకాంక్షలు. క్రోధినామ సంవత్సరం అయిపోయింది, ఇప్పుడు విశ్వావసునామ సంవత్సరంలోకి అడుగు పెట్టబోతున్నాం. అయితే మన తెలుగు వారందరికీ ఎన్నో రకాల పండుగలు ఉన్నప్పటికీ కూడా ఉగాది పండుగ అంటే అసలు ఈ ప్రత్యేకత వేరు. ప్రతి ఒక్కరికి కూడా ఒక ఆసక్తి ఉంటుంది. అంటే ఇప్పటి నుంచి మన జాతకం ఏ విధంగా ఉండబోతుంది, అంటే కష్టాలు ఉన్న వాళ్ళకి కష్టాలు తొలగిపోయి ఇకనైనా ఆనందోత్సాహాల మధ్య ఉంటామా, లేదా ఆనందంలో ఉన్న వాళ్ళు ఈ సంవత్సరం కూడా కంటిన్యూ అవుతుందా, ఈ విధంగా రకరకాలకి ఆసక్తి అనేది ఉంటుంది. ముఖ్యంగా ఉగాది పండుగ రోజు ఈ పంచాంగం మీద ప్రతి ఒక్కరికి ఆసక్తి. సరే చూద్దాం. ఇప్పటికే ఈ పంచాంగం గురించి రకరకాల వీడియోలు మీరు చూస్తూనే ఉన్నారు. ఐదు రాశుల వారికి అద్భుతం జరగబోతోందని, ఏడు రాశుల వారికి కష్టాలు తప్పవని, ఈ విధంగా రకరకాల వార్తలు వస్తున్నాయి. సో ఇప్పుడు మనకు ఈ పంచాంగం గురించి ఏ రాశుల వారికి మంచిది, ఏ రాశుల వారికి అంటే కష్టాలు ఉన్నటువంటి రాశుల వారికి ఎటువంటి రెమెడీస్ చేస్తే మంచిది, వీటన్నిటి గురించి మనకి క్లుప్తంగా వివరించడానికి మనతో పాటు ఉన్నారు గణపతి దత్తాత్రేయ స్వామి ఉపాసకులు మురళీధర్ శర్మ గారు మనతో పాటు ఉన్నారు. ఈ విశ్వావసునామ సంవత్సరం పంచాంగం ఎలా ఉండబోతుంది అనేది మనకు క్లుప్తంగా వివరిస్తారు. నమస్తే గురుగారు,
మహాదేవ శ్రీమాత్రే నమః.
ఉగాది పండుగ శుభాకాంక్షలు.
సంతోషమమ్మ. అందరికీ కూడా రామరాజ్యం సబ్స్క్రైబర్స్ అందరికీ కూడా ఈ యొక్క విశ్వావసునామ సంవత్సర శుభ ఆశీస్సులు. అందరికీ కూడా అమ్మవారి యొక్క అనుగ్రహం ఉండాలి అని చెప్పి పర్వతవర్ధిని సమేత రాజరాజేశ్వర స్వామి ఎల్లప్పుడూ మిమ్మల్ని కాపాడాలని చెప్పి మనసుపూర్తిగా కూడా కోరుకోవడం జరుగుతుంది.
అంటే గురువుగారు, క్రోధినామ సంవత్సరం అయిపోయింది, ఇప్పుడు కొత్త సంవత్సరంలోకి అడుగు పెట్టబోతున్నాం. ఇక క్రోధినామ సంవత్సరం గురించి మనం అంటే జరిగిపోయిన దాని గురించి ఒక్క చిన్న మాట మాట్లాడుకుందాం. ఈ సంవత్సరం రాజకీయవేత్తలకి మంచిది కాదు, రాజకీయ నాయకులకి మంచిది కాదు ముఖ్యంగా అని చెప్పేసి అన్నారు. సో ఈ సంవత్సరం చూసుకుంటే నిజంగా పంచాంగం ప్రకారం చూసుకుంటే పెద్దగా అయితే ఎక్కువ ఏం కనిపించలేదు. మరి ఇప్పుడు ఆ నామంలోనే క్రోధి అనేది ఉంది, ఆ సంవత్సరం నామంలోనే. సో ఇప్పుడు విశ్వావసునామ సంవత్సరం అన్నారు. అంటే చూడ్డానికి సంవత్సరం మొత్తం విష్ణుదేవుడు మనతో పాటే ఉంటాడు అన్న ఆ ఒక మీనింగ్ అయితే అందులో కనిపిస్తోంది. సో ఇప్పుడు విశ్వావసునామ సంవత్సరం ఏ విధంగా ఉండబోతోంది అంటే ఇప్పుడు సోషల్ మీడియాలో చూసినట్టు ఆ నిజంగానే ఐదు రాశుల వారికి డేంజరా, అంటే కొన్ని రాశుల వారికి మంచిదా, ఈ విధంగా రకరకాలుగా వస్తున్నాయి. సో ఒక్కసారి చెప్పండి.
తప్పకుండా అమ్మ. ఇక్కడ విషయానికి మొత్తం మీద పన్నెండు రాశులు, మేషం నుండి మీ నంబర్కు.
అవును,
సో ఒకటే ఇంట్లో మేషరాశి వారు ఉంటారు, సింహరాశి వారు ఉంటారు, ధనుసు రాశి వారు ఉంటారు, మీనరాశి వారు ఉంటారు. మేషరాశి వారు బిగ్ బాస్ వాళ్ళ నాన్నగారు అనుకుంటే, మీనరాశి వారు వాళ్ళ అమ్మగారు అనుకుంటే, సింహరాశి వారు కొడుకు, ధనస్సు రాశి వారు కూతురు అనుకుందాం. ఇందులో ఎవరు సంతోషపడాలి, ఎవరు బాధపడాలి? ఇప్పుడు మేషరాశి వారికి ఏలినాటి శని అని భయపెడుతున్నారు. ఓకే, ధనస్సు రాశి వారికి అర్ధాష్టమ శని అని చెప్పి భయపెడుతున్నారు. సింహరాశి వారికి అష్టమ శని అని చెప్పి కూడా చెప్పడం జరుగుతుంది. ఎవరికి బాగుంది అనేటువంటిది ఒక క్వశ్చన్ మార్క్. సో నేనేం చెప్తాను అంటే, మీ పేరేమిటి ఫస్ట్, మీకు జన్మనామం ప్రకారంగా పేరుందా, వ్యవహారిక నామం ప్రకారంగా పేరుందా, మీ పేరు ప్రకారంగా మీకు ఏ రాశి వస్తుంది, దాని నుండి ఒక థర్టీ పర్సెంట్ తీసుకోవాలి. మీ డేట్ ఆఫ్ బర్త్, పుట్టిన సమయం అనేటువంటిది ఒకటి ఉంటుంది. ఎవరైతే జన్మించారో వారు జన్మించినటువంటి సమయానికి డేట్ ఆఫ్ బర్త్, పుట్టిన సమయం అనేటువంటిది ఒకటి ఉంటుంది. అది కొట్టడం వల్ల ఒక లగ్నం అనేటువంటిది ఏర్పడుతుంది. ఆ లగ్నం ఏమిటి, ఆ లగ్నాధిపతి ఎక్కడున్నాడు, దీన్ని బట్టి ఏ రాశి. కొందరిది పేరు బట్టి రమేష్ అంటే తులారాశి అంటున్నారు, వాళ్ళ డేట్ ఆఫ్ బర్త్ కొడితే మేషరాశి వస్తుంది.
అవును
మరి కొందరు మహేష్ అంటున్నారు, వాళ్ళ డేట్ ఆఫ్ బర్త్ ప్రకారంగా కొడితే కుంభరాశి వస్తున్నది.
అవును
సో what ఏంటిది, ఎట్లా చేసుడు ఇది?
అవును
దీంతోపాటు ఇవి రెండింటిని చూసుకుంటూ మీరు ఎప్పుడు జన్మించారు, మీ birth date, so lucky days, so ఇవి అది వ్యవహారిక నామం ప్రకారంగా థర్టీ పర్సెంట్. నేను ఎందుకు చెప్తున్నా ఈ మాట, ఇది చాలా టాప్ సీక్రెట్, ఇది ఎవ్వరు చెప్పరు ఇట్లా. మేషరాశి అనగానే నాకు ఏలినాటి శని అమ్మో అని భయపడిపోతారు. సో నీ డేట్ ఆఫ్ బర్త్ ప్రకారంగా నీ లగ్నం ఏంటిది, నీ లగ్నం కావాలి.
అవును
సో నీ లగ్నం ఏదైతే అయింది, మీన లగ్నం అయితే నిజంగా నువ్వు డేంజర్ జోనే హండ్రెడ్ పర్సెంట్. ఒకవేళ మీన లగ్నంలో నీకు లగ్నాది శనైశ్వరుడు ఉన్నాడంటే నేను ఎప్పుడు కాపాడలేడు ఇప్పుడున్న సిచ్యువేషన్. సో మీదేదో సింహలగ్నం, సో మీదేదో మిథున లగ్నం, మిథున లగ్నానికి సప్తమాతు శని ఉన్నాడు, లగ్నాతు శుక్రుడు ఉన్నాడు. పో నీది మేష మేషరాశి, నీకెందుకు టెన్షన్? నేను నడిచే దశ రాహు దశ కావచ్చును, రాహులో గురువో రాహులో శనో ఎంటర్ కావచ్చును. సో ఆ శని సప్తమాతున్నాడు అనుకుందాం, వివాహం కాని వారికి వివాహం అవుతుంది. సో ఇక్కడ మేషరాశి వారు బాధపడాల్సిన పనే ఉంది, అర్థమైందా? కనుక సబ్జెక్ట్ అనేటువంటిది ఒక అద్భుతం. కనుక మేషరాశి నుండి మనకు మీనరాశి వరకు ఆదాయ వ్యయాలు నేను చెప్పను, ఎందుకంటే ఎవరి కష్టం వారిది.
ఓకే.
ఓవరాల్గా ఇప్పుడు నాలుగు రూపాయలు వస్తే పద్నాలుగు రూపాయలు ఖర్చు ఉంది. అరే అది చెప్పలేం కదా, అది మనం ఎట్లా డిసైడ్ చేస్తాం? మేబీ ఏమైనా ఇక్కడ ఏం జరుగుతుంది ఏలినాటి శనిలో అంటే కొంత ఖర్చులు పెరుగుతాయి. దీంతో పాటుగా అద్భుతమైనటువంటి స్థానాలకు మనం వెళ్తాం. అద్భుతమైనటువంటి స్థానానికి మనం వెళ్తాం. ఎలాంటి స్థానం అంటే వాస్తవానికి పుష్ప సినిమాలో సినిమాలో జస్ట్ పుష్ప వన్ పుష్ప టూ సినిమాకు ఆయన ఎంత రేంజ్కు వెళ్ళాడో అల్లు అర్జున్ గారు, ఆ రేంజ్కు ఏలినాటి శనిలో ఉన్న వాళ్ళు వెళ్ళిపోతారు.
ఓకే.
కష్టపడ్డారు అక్కడ, కష్టపడాలి, టైం వేస్ట్ చేయొద్దు. సో చిన్న చిన్న అవమానాలు, చిన్న చిన్న అవరోధాలు ఉంటాయి, అవి కామన్. అవి అవి మనం ఎదుగుతూ ఉంటే ఎవరో ఒకరు అంటూనే ఉంటారు.
ఓకే.
సో అదే మనం ఏలినాటి శని అమ్మో అని చెప్పి బాధపడితే అవసరం లేదు కదా. చిన్నగా హెల్త్ ఇష్యూస్ వస్తాయి అంతే, పెద్దగా బాధపడాల్సిన పని లేదు. సో ఓవరాల్గా ఈ విశ్వావసునామ సంవత్సరంలో రాహుకేతువులు మారుతున్నారు, గురుగ్రహం మారుతుంది, శనేశ్వరుడు మారుతున్నాడు. సో ఓవరాల్గా నాలుగు పెద్ద ప్లానెట్స్ ఇవి, నాలుగు వీటిని బేస్ చేసుకొనే ఎక్కువగా పంచాంగం చెప్తారు.
ఓకే.
సో ఈ విశ్వావసునామ సంవత్సరంలో ఈ నాలుగు గ్రహాలు మారడము హైలైట్, హైలైట్కే హైలైట్. సో ఎవరైతే బాగాలేదు అని చెప్పి చెప్పారో ఒక వన్ టూ మంత్స్లో ఎక్సలెంట్ ఉంది వాళ్ళ జాతకం అని మళ్ళీ చెప్తారు చూడండి. ఎందుకంటే మేషానికి రాహువు పదకొండవ భావానికి వస్తున్నాడు. పదకొండవ భావంలో రాహు వస్తే ఎక్సలెంట్ ఉంటుంది. పదకొండవ భావం అంటే అది లాభస్థానం మేష రాశి వారికి. ఇవి ఏది అవసరం లేదు. రాహుతో మన మీకు గురువుతో పని లేదు, శనిశ్వరునితో పని లేదు. రాహుగ్రహం మీకు పదకొండవ భావానికి వస్తే అది ఇస్తే ఒక కొండను తెచ్చి ఇచ్చేస్తుంది మీకు, పెద్ద కొండను. సో ఇక నువ్వు కూర్చొని తినేసి ఆ విధమైనటువంటి రిజల్ట్ ఇస్తుంది.
అయితే ఇప్పుడు ఈ విశ్వావసునామ సంవత్సరంలో ముఖ్యంగా ఏ రాశుల వారికి అదృష్టం వరించబోతోంది?
అదే మేషరాశి వారిది అయిపోయింది ఇక్కడ క్లోజ్. వృషభం, వృషభ రాశి వారికి జాబ్ రిలేటెడ్ మార్పులు చేర్పులు, కొంత హెల్త్ రిలేటెడ్ ఇష్యూస్ చిన్న చిన్నగా. సో కొంతమేర పట్టిందల్లా బంగారం. లాస్ట్ మేషరాశి, లాస్ట్ మేషరాశి అంటే గత two and half years back మేషరాశి వారికి ఎలాంటి యోగం పట్టిందో అలాంటి యోగము వృషభ రాశి వారికి పట్టబోతున్నది. సింపుల్. మేషరాశి వారు ఎవరైతే ఉంటే వారిని ఒకసారి కాల్ చేసి అడగండి. అశ్విని నక్షత్రం, భరణి నక్షత్రం, కృతిక ఒకటో పాదం ఎవరిది ఉంది అడగండి. లా అక్షరము ఆ అక్షరంతో ఉండేటువంటి వారిని కాల్ చేసి అడగండి, మీ రిలేటివ్స్ కానీ మీ ఫ్రెండ్స్ కానీ. ఒకవేళ వానికి బాగాలేదు అనుకుంటే ఒకవేళ వారి జాతకరీత్యా నడిచే దశ అంతర్దశలు బాగాలేవు అంతే. సో మిథునం, మిథున రాశి వారికి హండ్రెడ్కు టూ హండ్రెడ్ పర్సెంట్ కూడా బాగుంది. కొంచెం గురువు ఏంది అంటే వీరికి లగ్నాత్ రావడం వల్ల ఓవర్ కాన్ఫిడెన్స్ కానీ, ఎక్కువగా కాన్ఫిడెన్స్ లెవెల్స్ ఎక్కువ పెరగడము, ఈగో ఫీలింగ్ పెరగడము, ఇలాంటివి కొన్ని జరిగే ఛాన్సెస్ ఉంటాయి. సో అవి చూసుకుంటూ వారు ముందుకు వెళ్తే సరిపోతుంది. సో ఇక కర్కాటకం. కర్కాటక రాశి వారికి కొంతమేర హెల్త్ రిలేటెడ్ ఇష్యూస్ కావచ్చును, లేదా కొంతమేర స్థాన చలనాలు, ప్రదేశ మార్పులు, గృహానికి సంబంధించినటువంటి పనులు ముందుకు వెళుతూ వెళుతూ ఆగిపోవడాలు ఇలాంటివి కొన్ని జరుగుతూ ఉంటవి. అదేవిధంగా మనకు ఈ యొక్క జాబ్ రిలేటెడ్ కానీ, ఈ యొక్క విదేశీ ప్రయాణాలు కానీ ఇవన్నిటికి సంబంధించినవి ముందుకు వెళ్ళిపోతుంది. సో
అంటే ఈ కర్కాటక రాశి వారికి అంటే చిన్న చిన్న ఇబ్బందులు ఉన్నాయి అన్నారు కదా, ఏ దేవుడిని ప్రార్థించుకుంటే మంచిది?
అవును, కర్కాటక రాశి వారు దత్తాత్రేయ స్వామి. ఇక అదేవిధంగా సింహరాశి. సింహరాశి వారికి విపరీతమైనటువంటి ధనయోగం, అద్భుతమైనటువంటి డబ్బు కలిసి రావడం, ఏ పని అనుకుంటే ఆ పని ముందుకు వెళ్ళడం, అదేవిధంగా విదేశీ ప్రయాణాలు కానీ ఇలాంటివి కొన్ని కొన్ని పనులు అద్భుతంగా ముందుకు వెళ్ళిపోతాయి. జాబ్ రిలేటెడ్ వీరికి చాలా అంటే చాలా ఎక్సలెంట్గా ఉంటుంది, బాగుంది సింహరాశి వారికి. కొంతమేర అష్టమ శని ఏమిటి అంటే కొంచెం భార్యాభర్తలలో గొడవలు కానీ విడాకుల దాకా తీసుకువెళ్ళేటువంటి పరిస్థితి ఉంటుంది. కాబట్టి పిమ్మట కన్యారాశి. సో అద్భుతమైనటువంటి వ్యాపారం జరుగుతుంది వీరికి. వ్యాపారంలో ఏమైనా పోటీ తత్వం ఏర్పడే పరిస్థితి ఉంటుంది. సో కొత్తగా ఏమైనా వ్యాపారం మొదలు పెట్టాలి అన్న ఇంకేదైనా అనుకున్నా కూడా చాలా బాగా ముందుకు వెళ్ళే పరిస్థితి ఉంటుంది. జాబ్లో కూడా ఉన్నతం వైపుగా వెళ్ళేటువంటి పరిస్థితి ఉంటుంది. ఇక తులారాశి. తులారాశి వారికి గడిచిన రోజులలో కంటే కూడా ఈ సంవత్సరం అంత అద్భుతంగా ఉంది. మొత్తము కూడా అనుకున్న పనులు అనుకున్నటువంటి విధంగా ముందుకు వెళుతవి. వీరికి కూడా జాబ్ రిలేటెడ్ కానీ, విదేశీ ప్రయాణాలు కానీ ఇలా కొన్ని కొన్ని ముందుకు వెళ్ళిపోతున్నవి. ఇక వృశ్చిక రాశి. వృశ్చిక రాశి వారికి కొంత కష్టకాలంగానే ఉంటుంది. ఎందుకంటే వాళ్ళకి రెండు వేల ఇరవై ఒకటి, ఇరవై రెండు, ఇరవై మూడు నుండి కూడా పెద్దగా కరెక్ట్గా ఫలితం అయితే ఏం లేదు. అప్పటి నుండి ఉన్నటువంటి ఇబ్బందులే ఇప్పుడు కొంత తగ్గుముఖంగా ఉంటవి. బట్ గురువు కొంత వీరిని బాధించేటువంటి పరిస్థితి ఉంది. సో గురుగ్రహానికి ఎక్కువగా పూజ చేసుకోవాలి. ఇక ధనస్సు రాశి ఇరవై మూడులో అద్భుతంగా ఉంది వీరికి, ఇరవై నాలుగులో కాస్త బాగాలేదు, ఇరవై ఐదులో బాగుంది.
ఓకే.
సో వీరి కూడా సొంత ఇంటి కల కానీ, లేదా గృహప్రవేశం చేసుకునేటువంటి యోగం కానీ, ఏమైనా అపార్ట్మెంట్ కొనేటువంటి పరిస్థితి కానీ, ఏమైనా ల్యాండ్ తీసుకునేటువంటి పరిస్థితి కానీ, ల్యాండ్స్ ఏమైనా ఉంటే అమ్ముడు పోవడం కానీ, మంచి డబ్బులు కలిసి రావడం కానీ, పార్ట్నర్ దొరకడం కానీ, వివాహానికి సంబంధించి కానీ ఇలాంటివి ఉన్నవి.
ఓకే.
సో అటు పిమ్మట మకర రాశి. మకర రాశి వారికి ఏలినాడు శని నుండి విముక్తులు అయి గురువు కొంతమేర వీరికి బలాన్ని తక్కువగా ఇస్తున్నాడు. సో దీనివల్ల కొంత అవమానాలు కానీ, వర్క్ ప్రెషర్ కానీ, అవరోధాలు కానీ, కొంతమేర నమ్మిన వారి నుండి మోసపూరితమైనటువంటి వాతావరణం కానీ కొంతమేర ఇబ్బందికరంగా ఉంటుంది. సో జాగ్రత్తగా ఉండాలి. ఇక కుంభరాశి. కుంభరాశికి సంబంధించి ఖచ్చితంగా కూడా వీరు నోటిని ఎంతో అదుపులో పెట్టుకోవాలి. ఎంత కష్టపడినా కూడా ఫలితం అనేటువంటిది కొంత తక్కువగానే ఉంటుంది. సో వీరికి పంచమ గురువు. సో మనకు వివాహం కాని వారికి వివాహం కానీ, చక్కటి ఉద్యోగం లభించడం కానీ, విదేశీ ప్రయాణాలు కానీ, సంతానం కోసం ఎదురు చూస్తూ ఉండేటువంటి వారికి సంతానం అవ్వడం కానీ, జాబ్లో ప్రమోషన్స్ కానీ ఇలాంటివి ఉంటాయి. సో ఇక చివరగా మీనరాశి. మీనరాశి వారికి ల్యాండ్ రిలేటెడ్ ఇబ్బందులు కానీ, కొంతమేర ల్యాండ్ తీసుకోవాలి అనేటువంటి ఆలోచన కానీ, మ్యారిటికల్ లైఫ్లో చిన్న చిన్న గొడవలు ఏర్పడడం కానీ, ఇలాంటివి కొన్ని కొన్ని జరిగేటువంటి పరిస్థితి ఉంటుంది. అయినను కూడా లగ్నాతు శనిశ్వరుడు ఉన్నాడు కనుక గట్టి సంకల్పంతో ఎదుర్కొనేటువంటి పరిస్థితి ఉంటుంది. ఇట్లా ఓవరాల్గా మనకు పన్నెండు రాశులు.
అవును
ఇందులో అన్ని రాశులు బాగానే ఉన్నాయి.
అవును
ఇది బాగాలేదని నేను ఎట్లా చెప్తా? నేను ఫస్టే చెప్పిన, ఒక ఇంట్లో నలుగురు వ్యక్తులు ఉంటే నలుగురు నాలుగు రాశులు ఉంటుంది.
అంటే మీరు అనేది
సో నేను బాగాలేదు అని చెప్పి నేను రూమ్లో వేసి తాళం పెట్టాయన్నా కదా.
లేదు
సో ఏదో చిన్నగా మనం ఎప్పుడైనా దేవాలయానికి వెళ్ళి నవగ్రహాలకు నమస్కరించుకొని అక్కడలో దగ్గరలో ఉండేటువంటి అమ్మవారో గణపతో ఈశ్వరునికో ఒక పది నిమిషాలు వారితో ప్రేయర్ చేసి.
అయితే గురువుగారు, ఇప్పుడు మీరు ఇందాక నవగ్రహాలు అన్నప్పుడు నాకు ఒక ప్రశ్న తలెత్తింది. నవ అంటే గుళ్ళో ఉన్నప్పుడు నవగ్రహాలకి దండం పెట్టుకునేటప్పుడు నవగ్రహాలను చేతితో తాకకుండా మొక్కాలి అంటారు, అంతేనా? తాకొద్దా నవగ్రహాలని? అది
నవగ్రహాలు సాక్షాత్తు ఈశ్వరుని స్వరూపాలు, అంతే.
ఓకే, తాకొచ్చు, ఏం కాదు.
ఒకటే మాట, ఒకటే మాట ఇక అంతే. ఇక ఇక మళ్ళీ తాకచ్చు తాక తాకపోవడం అనేటువంటిది వాళ్ళ అవివేకం, వారి అజ్ఞానం, దానికి మనం ఏం చెప్పలేము.
ఓకే.
ఇప్పుడు ఒక వ్యక్తిని నువ్వు ఇది చెయ్యి అది చెయ్యి అని మనం ఎంతసేపు అని చెప్తాం, వారికి వాళ్ళు నేర్చుకోవాలి. పుస్తకాలు చదువు, ప్రవచనాలు విను, తెలియనివి తెలుసుకుంటే జ్ఞానం అంటారు అది. సో ఎంతసేపటికి నాకు ఇదే తెలుసు నేను ఇంతే అంటే మనం ఏం చేయలేం కదా. సో నవగ్రహాలు కూడా సాక్షాత్తు ఈశ్వరుని స్వరూపాలు, అవి తొమ్మిది కూడా అంతే. వాటిని మీరు ముట్టుకుంటారా, వాటికి వస్త్రం వేస్తారా, వాటికి పూజ చేస్తారా, ఏం చేసినా ఇక్కడి నుండి చేయండి. అమ్మో ముట్టుకోవాలా అంటే అయిపోయా, నువ్వు పూజ చేసే వేస్ట్గా.
అయితే గురుగారు, ఇప్పుడు మీరు చెప్పిన దాని ప్రకారం అన్ని రాశుల వారికి బాగానే ఉంది, అంతా ఓకే బాగుంది.
ఖచ్చితంగా బాగుంది
ఇంకొక విషయం ఏంటంటే ఈ ఈ రాశి వారికి అదృష్టం వరిస్తుంది కదా అని సైలెంట్ కూర్చుంటే ఏది దగ్గరికి రాదు, ఎవరైనా కష్టపడాల్సిందే.
అదే కదా నేను చెప్పేది మరి.
అవును, మీరు
ఇప్పుడు ఇప్పుడు బాగాలేనోడిని రూమ్లో వేసి తాళం వేసి బాగున్నోని బయట తిప్పితే.
గురుగారు, మీరు చెప్పిన పంచాంగం అనేది నార్మల్గా అందరి రాశుల వారికి బాగానే ఉంది, అంటే ఎవరు డేంజర్ అని కానీ ఇట్లా ఈ విధంగా ఏం లేదు. బట్ వేణుస్వామి ప్రముఖ జ్యోతిష్కులు మీరు చూసే ఉంటారు, తను చెప్పిన జ్యోతిష్యం మాత్రం వేరుగా ఉంది. అంటే ఒక రకంగా కొన్ని రాశుల వారిని భయపెట్టే విధంగా, కొంతమందికి ఏమో లక్ష్మీదేవి వచ్చి ఒళ్ళోనే కూర్చుంటుంది అన్న విధంగా, ఆ విధంగా చెప్పడం జరిగింది. సో తన జ్యోతిష్యానికి మీ జ్యోతిష్యానికి కొంచెం డిఫరెన్స్ ఉంది.
ఇప్పుడు తల్లి ఒకటమ్మ విషయం ఇక్కడ, ఇది ఓవరాల్గా పంచాంగము అనేది అది మనిషి యొక్క వ్యక్తికి సంబంధించింది. ఇప్పుడు నా పేరు పలానా ఉదాహరణకు, అయ్యో నా డేట్ ఆఫ్ బర్త్ టైం ప్రకారంగా నా రాశి వేరు కదా. సో మీరు చెప్పినటువంటిది నాకు ఏ రాశి అని నేను తీసుకోవాలి, నాకు నడిచేటువంటి దశ అంతర్దశలు నాకు తెలుసు కదా నా జాతకరీత్యా. ఓకే, ఇప్పుడు మీరు అన్న రాశులలో బాగాలేని రాశులలో నాదొకటి ఉంది ఉదాహరణకు. సో I'm so happy, బాగానే ఉంది గత కొన్ని రోజుల నుండి కూడా. సో నా జాతకరీత్యా మార్పులు చేర్పులు అనేటువంటిది నాకు తెలుసు. నాకు అంటే నేను ఒక పర్సన్ ఉదాహరణకు. కనుక తను చెప్పింది అది ఎదుటి వాళ్ళని భయపెట్టాలని తను ఆల్రెడీ చెప్పాడు కదా.
ఓకే.
సో ఐదు రాశులు బాగాలేవు, ఏడు రాశులు బాగున్నాయి అని చెప్పాను అంటే ఏడు పాజిటివ్ ఐదు నెగిటివ్ అని చెప్పి చెప్పాడు, తనే చెప్పాడు ఆల్రెడీ. అంటే ఒకటమ్మా, ఇప్పుడు మనము ఎప్పుడైనా ఒకరికి మనశ్శాంతి కానీ లేదా మనసు తృప్తి అనేటువంటిది మన వల్ల కలగాలి. ఇబ్బంది కల ఇప్పుడు నాకు బాగాలేదు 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 అని నేనే ఒక వంద సార్లు అనుకుంటా, బాగుండదు. ఓకే, కార్లో కూర్చున్న తర్వాత మెల్లగా పోని ఎటన దాకిస్తామేమో, మెల్లగా పోని ఎటన దాకిస్తే ఎవడో వచ్చి తాకిపోతాడు. ఏం కాదు, హండ్రెడ్ పర్సెంట్ వెళ్ళిపో, అయిపోయాయి. అవన్నీ ఎవరేం ఇబ్బంది పడాల్సిన పని లేదు. ఒకవేళ మీ కర్మ, కర్మ అంటే ఎట్లా, మనం చేసుకునేటువంటి కర్మ. ఇప్పుడు మనము ఒక దొంగ అయితే ఇవాళ కాకుండా రేపైనా ఎవడో ఒకడు మనల్ని వేలు పెట్టి చూపిస్తాడు, అవునా కాదా? అంతే. ఇది ఇది ఈ లాజిక్ గుర్తుంచుకోండి.
ఓకే, అంటే ఫైనల్గా చిన్న ప్రశ్న గురుగారు, ఇప్పుడు క్రోధినామ సంవత్సరంలో రాజకీయ నాయకులకు సంథింగ్ అదని చెప్పేసారు కదా, మరి ఇప్పుడు ఈ విశ్వావసునామ సంవత్సరం అనేది ఇంకెవరికైనా ప్రత్యేకంగా ఈ ఫీల్డ్ వాళ్ళకు బాగాలేదు?
తప్పకుండా విశ్వావసునామ సంవత్సరంలో ఎవరైతే క్రోధీనామ సంవత్సరంలో ఒక లక్ష రూపాయలు ఇయ్యన్నా వారం రోజులు కొడతా, ఒక ముప్పై వేలు ఇయ్యన్నా సాయంత్రం కొడతా, ఒక ఆరు లక్షలు ఇయ్యన్నా ఒక మూడు నెలలు ఇంట్రెస్ట్ కట్టుకో, నేను మూడు నెలలు ఇచ్చేస్తా, చెక్కులు ఇచ్చి పేపర్ రాసుకొని ఎవరైతే తీసుకొని నా పైసలు నాకు ఇయ్యంటే లేవు ఇప్పుడు ఏంది ఏం చేస్తావు, ఇప్పుడు లేవు, ఎటు పోతావు పో, ఏం చేస్తావు చేసుకో. నీకు తెలుసు ల్యాండ్ రిజిస్ట్రేషన్ అయ్యి ఉందని ఆల్రెడీ డబల్ రిజిస్ట్రేషన్ చేసిన వాళ్ళు కూడా ఉన్నారు పైసల కోసం. సో ఎవరైతే ఇంకా ఎంత అద్భుతం అంటే బ్యాంకు వెళ్ళి నేను డబ్బులు వేసినా అని చెప్పి దాని మీద రాసినటువంటి చిట్టి అదేదైతే ఉందో అది ఫోటో తీసి పెట్ పెడితే వీరు బ్యా ఏటీఎం పోయి డబ్బు మన బ్యాంకు వెళ్ళా చెక్ వేస్తే అందులో డబ్బులు లేవు. దానికి దీనికి వన్ అవర్ తేడా. వీడు వేసిన వాడే వేరే తోటితో తీపిచ్చిండు పైసలు. ఇక్కడనేమో నేను వేసిన ఆల్రెడీ అది ఏదైనా కట్టు కావచ్చు. అర్థమైందా విషయం? అప్పు ఇచ్చినటువంటి వానికి చెక్ ఇచ్చిండు, నువ్వు డ్రా చేసుకోపో అన్నాడు. వీడు పోయి డబ్బులు వేసిండు, ఇంకో చెక్ ఇటు ఇచ్చిండు, ఎంబడే ఇమ్మీడియట్గా డ్రా చేసేసుకో అని చెప్పి. సో వీళ్ళు వెళ్ళేలోపు ఈ డబ్బులు మళ్ళీ వీళ్ళు వీళ్ళు డ్రా చేసేసుకున్నారు. మళ్ళీ దబాయింపు ఉల్టా. ఇట్లా దబాయించినటువంటి వారికి ఈ విశ్వావసునామ సంవత్సరంలో సినిమా సితార అవుతుంది, రాసి పెట్టుకోవచ్చు పక్కా, ఇది మాత్రం ఫైనల్. ఇప్పుడు డబ్బుల విషయంలో చాలా అంటే చాలా అన్ని క్లయింట్స్ ఎంతమంది కాల్స్ అంటే ఈ రెండు వేల ఇరవై నాలుగు మొత్తము కూడా ఉదాహరణకు పది ఫోన్లు మాట్లాడితే ఎనిమిది ఫోన్లు డబ్బులే, వంద ఫోన్లు మాట్లాడితే సెవెంటీ ఫైవ్ పర్సెంట్ డబ్బులే, ఏది లేదు. సో ఆ విధంగా మనుషులను నమ్మించి డబ్బులు మీరు ఎవరైతే మోసం చేసి ఉన్నారో ఖచ్చితంగా మీకు అద్భుతమైనటువంటి శిక్ష భగవంతుడు విధించబోతూ ఉన్నాడు ఈ విశ్వావసునామ సంవత్సరంలో. ఒకటి. రెండవది, రాజకీయ వ్యక్తులలో కొంత గొడవలు ఏర్పడి ప్రజలకు రాజకీయంపై రాజకీయవాదులపై కొంత వ్యతిరేక భావం రావడం, వారు అమలుపరుస్తాను అని చెప్పినటువంటి కొన్ని కొన్ని పథకాలు అమలుపరచక ప్రజలు ఇబ్బంది పడి, రెండు ఆంధ్రప్రదేశ్ తెలంగాణకు సంబంధించినటువంటి ఈ యొక్క గవర్నమెంట్ రిలేటెడ్ ఈ యొక్క ఎవరైతే పోస్టులో ఉన్నారో అంటే ఈ రాజకీయవేత్తంగా, సో వారికి కొంత ఘర్షణలు కానీ, అదేవిధంగా కొంత సమయస్ఫూర్తితో కొన్ని కొన్ని పథకాలు కానీ పనులు కానీ అమలు చేయలేక తొందరపాటు స్వభావంతో చేసి ఇబ్బందులు పడేటువంటి పరిస్థితులు. దీంతో పాటుగా ఎవరైతే ఈ యొక్క గవర్నమెంట్ రిలేటెడ్ రంగంలో ఉన్నారో వారికి కొంత గవర్నమెంట్ రిలేటెడ్ కానీ గొప్ప పెద్ద పెద్ద బిజినెస్ రంగంలో ఉండేటువంటి వారికి ఈ యొక్క సిఐడి కావచ్చును, ఈడీ కావచ్చును, ఇలా ఇన్కమ్ ట్యాక్స్ కావచ్చును, ఇలాంటివి కొన్ని రైట్ జరిగేటువంటి పరిస్థితి హండ్రెడ్ పర్సెంట్ అయితే ఉంది.
ఓకే గురుగారు, అంటే ఇప్పుడు కొంతమంది జ్యోతిష్యులు చెప్పడం వల్ల ఈ విశ్వావసునామ సంవత్సరం కూడా అమ్మో ఈసారి కూడా మనకు అదృష్టం లేదే అని చాలామంది భయపడుతున్నారు.
బాగుంది
సో అట్లేం లేదు, అన్ని రాశుల వారికి అన్ని విధాలుగా బాగానే ఉంది. ఇంకా ముఖ్యంగా మీరు చెప్పినటువంటి ఎవరైతే డబ్బు విషయంలో మోసం చేసే వాళ్ళు ఉన్నారో ఇటువంటి వారికి శిక్ష తప్పకుండా ఉంటుంది, దేవుడు ఖచ్చితంగా శిక్ష విధిస్తాడు ఈ సంవత్సరంలో అని చెప్పారు.
Hundred percent.
Thank you so much గురుగారు. అంటే ఈ విశ్వావసునామ సంవత్సరం గురించి మాకు చాలా క్లుప్తంగా వివరించినందుకు ధన్యవాదాలు.